హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేమైతే రైతుల కోసం మంచి మంచి వీడియోలు చేస్తాము. కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఏదైతే పాలు పిండావో ఈ రైతు అయితే వన్ మంత్ నుంచి తిరిగి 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 ఎక్కడ వెళ్ళి చూసినా ఆవు నచ్చితే ధర నచ్చదు, ధర నచ్చితే ఆవు నచ్చదు. ఇదైతే వన్ మంత్ అయింది ఈని. మీకు కావాలన్నా కూడా దొరకదు. చూద్దాము, ఇది దించుతాను. ఆ తర్వాత రైతుకైతే అడుగుతాము. అతి కష్టం మీద దొరికింది, ఆవులైతే చిక్కడం లేదు. అదంతా కాలం ముందు కాలం అది, ఇప్పుడైతే ఆవులు లేవు. ఓకే, మీరు అనుకుంటారు ఈ ఈ ప్రకారం వీడియోలు వేస్తున్నారని, వీడియోలు కూడా రావు ఇంకా. ఇదైతే డైలీ ట్వంటీ లీటర్స్ ఆల్రెడీ పిండినారు కాబట్టి నేను చెప్తాను, చూ చూసినాము కాబట్టి చెప్తాను. ఓకే, ఓకేనండి. ఆవులు అయితే చిక్కవు, ఆ కాలం పోయింది. ఎందుకోసం అంటే ఆవులైతే లేవు కాబట్టి చుట్టుపక్కల పల్లెల్లో రైతుల దగ్గర లేవు, చాలా కష్టము. ఓకే, ఇది కిందికి దిగితే తెలుస్తుంది ఎంత కొన్నారు అనేది చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మేము వాళ్ళ మాదిరిగా అట్లా డూప్లికేట్ వీడియోలు అయితే చేయమండి. మాకు నచ్చింది దొరికింది ఏదో తెలిసిన కాబట్టి చెప్తాము. అట్లా పెద్ద పెద్ద డైరీలో వెళ్ళి వీడియోల కోసము యూస్ కోసము చేసే వాళ్ళు ఉంటారు, అది మేము టైంపాస్ అంతే. ఓకే, చూద్దాం, ఆవు దించుతాను, జస్ట్ ఇంకా డెలివరీ అయితే ఇస్తాను. ఓకే, మోసపోతాడవా,
పంట తీసుకోవాల్సి సగం ఉంది ఇక్కడ.
అది వేస్ట్ అయిపోయా.
వేస్ట్ అయిపోయా. ముప్పై వేలు ఇరవై తొమ్మిదికి ఇచ్చేసి.
ముప్పై వేలు కొని
ముప్పై కాదు అరవై ఐదు వేలు.
నిచ్చే కొల్జా జర జర ఢగలా వెళ్తాం.
చల్తీ సూపర్ చల్తీ. ఏం చేసేది సార్?
ఏం
సారి వెళ్ళిపోతా అంటే
అది మట్టుకు అన్యాయం యో. ఆ పడ్డ
మూడు లీటర్లు ఇచ్చా.
ఈయన
బాగాలేకుండా అయిపోయా. పదహైదు వేలు ఖర్చు పెడితే
ఊరికాడ ఆ పేడ మీద అంతా. ఇది పర్వాలేదులే,
ఉంది లేదు. పాలు ఇస్తాను అందులో పాలు చూసా
పాలు పది చూసినావు కదా.
చూసినా చూసినా పిలుస్తా ఉండా. మెత్త వస్తాయి పాలు కూడా మెక్కుంటే.
మూదాడుగురంతా ఏం పనిలే పాలు పిండుకుంటే.
మూగుతాడు ఏళ్ళు ముట్టుకుంటాం మనము.
అది ఏం చేస్తుంది చిన్న చిన్నగా ఇవంతా
ముగుతాతో ఏళ్ళు ముట్టుకుంటాం మనము.
అట్లా
పాలు పిండుకుంటామేమో. అది పెట్టి ఇది ఎట్లుందో చూడు పనులు.
ఆడ బయట కట్టేస్తావా?
అది మాంగ
కొల్లాలు కాజా బోల్తాం ఇసిపెట్టే వచ్చాయి. పోన్లే, ఏం భయం అవుతుంది యాడ కొన్ని ఆవులు ఇప్పి ఎన్నికి వచ్చాయి చెప్తా.
చేసేది खोलना
ఓ అందలే తుమ్మి ఆజా పిచ్చోకో చల్లా తిలే క్యా హోతానులే, భయం అవుతుందియా ఎవరికైనా ఆవు ఇప్పించినా కూడా.
हाँ ये जाती नहीं देखा. పట్టుకోలేదు చూడు.
ఇటుసేను ఇటుసే నేను ఉండాలే.
నాకు తాడు పట్టుకో, స్పీడ్ వెళ్ళిపోతుంది.
ఆడపోదు, నువ్వు ఎన్నికిరా చెప్తా, ఎన్నికిరా చూడా. ఎట్లా చేస్తావా? తిప్పుదామా ఎన్నికేద్దామా?
తిప్పు తిప్పు, ఏమి కొద్దు తిప్పుకుంటుంది, తిప్పుకొని తిప్పుతుంది.
హే అరే
తిప్పు అట్లా, అయ్యి గొప్ప అట్లా
వస్తుంది వస్తుంది ఉండు.
అట్లా పట్టుకో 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 దిగును
ఇట్సే
అట్లా.
ఏం చేసేది, భయం అవుతుంది. యో
పాలన్నా కొడుతుంది ఉందిలే మన దుడ్డుకు.
కరెక్ట్గా నెల అయిందియా? వాని దగ్గర పదహైదు దినాలు, ఈయన దగ్గర పదహైదు దినాలు, నా దగ్గర డేట్ ఉంది. పోతే పోన్లే నెల పాలు,
నెల మేపద్దేం నింపాలు తీసుకొస్తా.
పది రోజుల తర్వాతే వచ్చేది పాలు.
వరుస ఎట్లా వస్తుంది సైన్యంగా దంచేస్తుంది.
పదా
చూసుకోవాలి
అది చూద్దాం పదా. అంటే నిదానం చేసిన మంచి పాలు పట్టుకునేగా పని జరగాల. ఏంది
ఎట్లా వస్తుంది మనకు సాయంత్రం వరుస దీనికి?
యో ఆయనకంటే ఇది కుర్తంట చిక్కగా పెట్టు. ఇంట్లో కుర్తి బాగా నువ్వు ఎట్లా అంటే పెడితే తాగదు.
వద్దులే, తాగే వద్దులే, ఫీడ్ పూస తిన్నీలే.
ఆహా, ఇంట్లో కుర్తి తాగుతుందంట, వాని దగ్గర లేదా, అందుకే ఇస్తాడేది నీకు. నువ్వు బాగా పెట్టుకో కుర్తి. ఎట్లా దవా
ఇట్లా పోతుంది మంచిగా ఉండేది.
పదా, ఇది ఆడో కట్టేయా. ఏడా ఇదే అయిపోతుంది లేవు, రాజు అయిపోతుంది లేడా
చూడు ఎట్లుంటుంది చూద్దురా చల్లగా, నీ ఏసీ గీసీ లేదు.
కాదా? మళ్ళా ఈసారి పాలు నీళ్ళు పిండుకో అన్నీ ఇప్పుడే వేయద్దు, మూడు నెలల తర్వాత వేయించుకో శమను. ఎంత అబ్బా, ఎంత?
ఇది ఎనభై ఒకటే సరిగా
ఎనభై పడిపోతుందా?
ఎనభై వాళ్ళే డెబ్బై ఎనిమిది తెచ్చిందంట.
అంటే ఎంతన్నా తెచ్చుకొని హే చూసినావు పదా, మన చూసి తెచ్చుకోండేదిలే.
నమ్మకం పాలు కదా, ఎంత తక్కువ ఉంది ఆవు, తంతుందా?
పల్చర్ శరీరంలే,
ముందు రాయి కట్టేస్తే ఎట్లుంటుందో ఫీలింగ్ ఆవు.
కూలింగు నువ్వు ఇక్కడ బాగా వేసి మేపుకోబ్బా.
చూడు ఆవు ఇదే ఇదే రెడీ పద్నాలుగులో
రెండో ఈత కదా యో, రెండు ఈతలు అమ్మొద్దు దీనికి. రెండు ఈతలు పాలు పిండుకొని మళ్ళా చూడు. ఇంత అంతవరకు ఏం మాట్లాడద్దు.
పూర్తి చాపిద్ది.
తాపినానని పెట్టినానని ఇంట్లో కుర్తుందే నీకు,
యాదో ఒకటి బయట అసలు నేను వీళ్ళ గుట్ట తగలేనులే, ఫుడ్ పీస తిన్నీలే.
అదే తాగుతుంది. ఇంట్లో కుడితే తాగుతుందంట, చిక్కగా పెట్టాలంట. అట్లా మూదాడికి ఒకటే దీనికి. చూడ
ఇట్లా వస్తుంది సాయంత్రం అయ్యేది ఇంకా వరుస.
సాయంత్రం ఫుల్ వస్తుందిలే.
ఇదే నువ్వు తీసిచ్చిన ఆవు చూడు.